idtv మన ఉనికి మన వాణి. ఒడిశాలోని పూరిలో 12వ శతాబ్దానికి చెందిన జగన్నాథుడి ఆలయ రత్న భాండాగారం 46 ఏండ్ల తర్వాత తెరుచుకున్నది. ఆదివారం ప్రత్యేక పూజల అనంతరం ఆ రహస్య గదిని తెరిచారు. మొత్తం 11 మంది లోపలికి వెళ్లారు. భాండాగారంలోని ఆభరణాలు, ఇతర విలువైన వస్తువుల లెక్కింపు, గది మరమ్మతుల నిమిత్తం తలుపులు తెరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఆలయాన్ని తెరిచింది. ట్రెజరీని తెరిచిన సమయంలో ప్రభుత్వం నియమించిన కమిటీ చైర్మన్ ఒడిశా హైకోర్టు మాజీ జడ్జి జస్టిస్ బిశ్వనాథ్ రథ్, జగన్నాథ్ ఆలయ ప్రధానాధికారి అరవింద్ పాది, ఏఎస్ఐ సూపరింటెండెంట్ గదానాయక్, పూరిరాజు గజపతి మహారాజు ప్రతినిధి తదితరులు ఉన్నారు. అయితే ప్రస్తుతం గదుల్లో ఉన్నటువంటి బంగారు ఆభరణాల విలువను లెక్కగడుతున్నారు. ఆ తర్వాత వాటిని నాగబంధం వేసిన చెక్క పెట్టెలో భద్రపరుస్తారు. రెండు గదులను ఈజీగా తెరవగా మూడో గదికి నాగబంధం ఉంటుందనే భయంతో దాన్ని తెరిచేందుకు భయపడ్డారు. కానీ మూడో గదిలో మాత్రం అనంత సంపద దాగి ఉందని దాన్ని ఖచ్చితంగా లెక్కించాలని ప్రభుత్వం భావించింది. అందుకోసం అధికారులు ధైర్యం చేసి ఆ గదిని తెరిచారు. అయితే అందరూ భావించినట్లు ఆ గదికి నాగబంధం లేదు. మిగతా గదులు ఎలాగైతే ఉన్నాయో మూడో గది కూడా అలాగే ఉంది. చరిత్ర ప్రకారం రాజులు యుద్ధాలలో గెలిచి తర్వాత సంపదను ముందుగా పూరి జగన్నాథుడికి సమర్పించేవాళ్ళు. అయితే ఆ సంపద మొత్తం ఈ గదిలో లేదని భావిస్తున్నారు. పూరి చరిత్ర ప్రకారం రాజులు అందించిన సంపదని ఒక రహస్య గదిలో దాచి దానికి నాగబంధం వేసి గోప్యంగా ఉంచుతారని చెప్తుంటారు. అయితే అధికారులు ఇప్పుడు తెరిచిన గదికి నాగబంధనం లేకపోవడంతో ఆ గది ఇది కాదని భావిస్తున్నారు. అంటే జగన్నాథుడి సంపదకు సంబంధించి మరో రహస్య గది ఉందనేది ఇప్పుడు చర్చగా మారింది. ఇప్పటి వరకు దొరికిన సంపద ఇంత ఉంటే మరి ఆ రహస్య గదిలో ఉండే సంపద ఎంత అనేది పెద్ద చర్చ అయింది. అయితే అధికారులు దీన్ని ఇంతటితో ఆపేస్తారా లేక రహస్య గది ఎక్కడుందో అనే దానిపై సమీక్ష చేస్తారా అనేది చూడాల్సి ఉంది.